కామారెడ్డి నుంచి గతంలో జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నటువంటి వెంకటరమణారెడ్డి గారు మరి గజ్వేల్లో చాలా అభివృద్ధి చెందిందని చెప్పింది కదా, సరే మేము గజ్వేల్కి వెళ్ళి అభివృద్ధిని చూసి వస్తామని చెప్పి కార్యకర్తలతో పాటుగా మేము గజ్వేల్లో వెళ్ళి అక్కడ అభివృద్ధి చూసి వద్దాం పదండి, ఏమేమి అభివృద్ధి చేశారో మనం చూడడానికి వెళ్దామంటటువంటి ఒక మాట్లాడి బయలుదేరదామని లోపల అక్కడ పోనీయకుండా వారిని అరెస్టులు చేసి నిజంగా అభివృద్ధి చేసి ఉంటే అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? గజ్వేల్ని మీరు అంత బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినామని చెప్పుకుంటూ కామారెడ్డిలో కూడా మళ్ళీ రేపు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పోటీ చేస్తాడు కాబట్టి ఇక్కడ కూడా గజ్వేల్లాగా కామారెడ్డిని చేస్తారని చెప్పి మాట్లాడిన నేపథ్యంలో ఆయన బిడ్డ మరి మా పార్టీ తరఫున అక్కడి నుంచి వెంకటరమణారెడ్డి గారు స్పందించి గజ్వేల్ని చూసొద్దాం ఎంత అభివృద్ధి చెందిందని మాట్లాడితే అరెస్టు చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? నిన్నటి నుంచి కూడా నేను పోలీసుల వ్యాన్లో ఎక్కించుకొని ఇంతవరకు దాకా ఎందుకు తిప్పాల్సినటువంటి అవసరం వచ్చింది? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మరి కామారెడ్డిలో పోటీ చేస్తా అని చెప్తున్నటువంటి వ్యక్తి మళ్ళీ మరి గజ్వేల్లో ఉన్నటువంటి అభివృద్ధిని చూసొద్దామా పదండి అని మాట్లాడితే మీరు ఎందుకు అడ్డుకోవాల్సి వచ్చింది? అంటే అక్కడ మీరు ఇచ్చినటువంటి అనేక హామీలు కేవలం మీరు కట్టిన ఇండ్లు కావచ్చు, ఈరోజు పడిపోయే దశలో ఉన్నాయని చెప్తున్నారు. మీరు are and are సెంటర్లకు ఇచ్చినటువంటి ఇండ్లు కూడా చాలా దీన వ్యవస్థలో ఉన్నాయని నిర్మాణాలని చెప్తున్నారు. ఎక్కడ చూసినా అవినీతిమయంతో కంపు కొడతా ఉంది గజ్వేల్ అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి అభివృద్ధి చూస్తామంటే ఎందుకు తప్పైంది అని అడుగుతున్నా. అంటే అభివృద్ధి లేక భయపడిండ్రా, లేకుంటే ఎవరు పోదు ఇది ఒక నా సంస్థానం, నా సంస్థానంలోకి ఎవరు అడుగుపెట్టడానికి లేదని చెప్పి మీరు అడ్డుకున్నారా? ఎందుకు అడ్డుకున్నట్టుగో ఇమ్మీడియట్ గా పోలీసులు జవాబు చెప్పాలి, రాష్ట్ర ప్రభుత్వం జవాబు చెప్పాలి.